పెండింగ్లో ఉన్న అభ్యర్థుల జాబితాను ఖరారు చేసేందుకు tdp అధినేత చంద్రబాబు నాయుడు కసరత్తు ముమ్మరం చేశారు. సుమారు నూట ముప్పై నియోజకవర్గాల్లో ఇప్పటికే అభ్యర్థులను ఖరారు చేసిన ఆయన పెండింగ్లో ఉన్న దాదాపు నలభై నుంచి నలభై ఐదు నియోజకవర్గాల్లో అభ్యర్థుల ఎంపికను పూర్తి చేయాలని యోచిస్తున్నారు. పెండింగ్లో ఉంచినటువంటి నియోజకవర్గాల విషయంలో కూడా ఎక్కడికక్కడ ప్లాన్లు వేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. అమరావతికి పిలిపించి నియోజకవర్గ నేతలతో మాట్లాడుతున్నారు. యనమల, సుజనా చౌదరి ఆధ్వర్యంలో రెండు సమన్వయ కమిటీల ద్వారా ఆయా నియోజకవర్గాల నేతల అభిప్రాయాలు సేకరించారు. సమయం తక్కువగా ఉండడంతో త్వరితగతిన ఈ ప్రక్రియను పూర్తి చేసేందుకు వైకాపా, tdp కసరత్తును ముమ్మరం చేశాయి. అయితే ఈ సీట్ల సర్దుబాటు వ్యవహారంలో tdpలోని ఐదుగురు మంత్రుల యొక్క సీట్లకి ఎసరు తెచ్చిపెట్టేలా కనిపిస్తోంది. మంత్రులు గంటా శ్రీనివాసరావు, సిద్ధా రాఘవరావులని ఎంపీలుగా పోటీ చేయాలని అధిష్టానం ఆదేశించింది. అయితే ఎంపీలుగా పోటీ చేయడానికి ఆ ఇద్దరు మంత్రులు విముఖత వ్యక్తం చేస్తున్నారు. ఈ వార్తలు ప్రచారంలో ఉండగా సిద్ధా అనుచరులు ఎమ్మెల్యేగా పోటీ చేయాలని ఆయన ఇంటి ముందు బైఠాయించారు. దీంతో అధిష్టానం చర్యలు కూడా చేపట్టేటువంటి అవకాశం ఉంది. గంటాది కూడా ఇంచుమించు ఇదే పరిస్థితి. విశాఖ ఎంపీగా గంటా శ్రీనివాసరావు పోటీ చేసేందుకు ఆసక్తి కనబరచని పక్షంలో అనకాపల్లి అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేయించే యోచనలో tdp అధిష్టానం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఒంగోలు ఎంపీగా మంత్రి సిద్ధాను పోటీ చేయించాలని tdp భావిస్తోంది. ఎంపీగా పోటీకి మంత్రి సిద్ధా రాఘవరావు ఆసక్తి చూపించట్లేదు. దర్శి సీటు తమ కుటుంబానికి ఇవ్వాలని మంత్రి సిద్ధా కోరుతున్నారు. ఇప్పటికే మంత్రి ఆదినారాయణ రెడ్డి కడప ఎంపీగా పోటీ చేసేందుకు సిద్ధమయ్యారు. మంత్రి కాల్వకు టికెట్ ఇవ్వొద్దని ఎమ్మెల్సీ దీపక్ రెడ్డి అధిష్టానాన్ని కోరారు. కొవ్వూరులో మంత్రి జవహర్కు వ్యతిరేకంగా భారీ నిరసనలు వ్యక్తమవుతున్నాయి. స్పీకర్ కోడెలను కూడా నరసరావుపేట నుంచి ఎంపీగా బరిలో దింపే ఆలోచనలో tdp ఉన్నట్టు తెలుస్తోంది. నరసరావుపేట ఎమ్మెల్యేగా పోటీ చేయాలని కోడెల కూడా భావిస్తున్నట్టు సమాచారం.